ఈరోజు చందానగర్ డివిజన్లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వెంకటేశ్వర స్వామి గుడి యొక్క మెట్లను శుభ్రం చేసి తర్వాత మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి దీక్షకు మద్దతుగా ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, మన తరతరాల నుంచి వస్తున్నటువంటి హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం ఈ కార్యక్రమం చేయడం చేయడం జరిగింది. హిందువులంతా కూడా ఒకసారి ఆలోచించాలి. అందరికీ భక్తి ఉంది, అందరికీ దేవుడు అంటే నమ్మకం ఉంది. కానీ మన సనాతన ధర్మానికి కానీ మన హిందువులకు కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, ఇలాంటి ఏర్పడినప్పుడు అందరం హిందువులు అందరం ఏకం కావట్లేదు. అందరం కూడా ఒకటి అయి సనాతన ధర్మం బోర్డు ఏర్పాటు చేయాలని మీరు దానికి మద్దతు ఇవ్వాలని కోరుతున్నాను. అంతేకాకుండా మీ మీ గుళ్ళల్లో కానీ మీ ఇంట్లో కూడా అన్నింటిలో కూడా ఈ దీక్షకు మద్దతుగా సపోర్ట్ చేయాలని కోరుతున్నాము. ఎందుకు అంటే కొంతమంది పాపాత్ములు చేసినటువంటి పనికి వాళ్ళు చేసినటువంటి కల్తీ కల్తీలకు అన్నిటికీ ఒకటే ప్రాయశ్చిత్తం, ఆయన నామస్మరణే మన ప్రాయశ్చిత్తం. కాబట్టి అమ్మవారి నామస్మరణ కానీ ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి నామస్మరణ కానీ దీనికి ప్రాయశ్చిత్తం. దీనికి వాళ్ళు చేసిన వాటికి ఆల్టర్నేట్ ఒకటే ఒకటి మార్గం. ఈ వచ్చే వారం రోజులు కూడా మనం శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గుళ్ళల్లో కూడా ఇలాంటి ప్రాయశ్చిత దీక్షకు మనం సపోర్ట్ చేద్దాము. చేసి గుళ్ళను శుభ్రం చేయడము, ప్రత్యేక పూజలు చేయడం అంటే నిర్వహించాలని మేము జనసేన పార్టీ నుంచి కోరు శేర్లింగంపల్లి ప్రజలందరూ కూడా కోరుతున్నాము. అంతేకాకుండా మన హిందూ ధర్మంలో మెయిన్ చెప్పేది సనాతన ధర్మం అంటే ఏదో హిందువులకు సంబంధించింది కాదు. సనాతన ధర్మం ఏం చెప్తుంది అంటే, మీరు ఏ ధర్మాన్ని కనుక ఆచరిస్తే ఆ ధర్మాన్ని ఆచరించండి, దాన్ని తరించండి అని చెప్తుంది తప్ప ఏదో హిందువులకు సంబంధించింది ఒకటే కాదు. మీరు ఏ ధర్మాన్ని నమ్మితే ఆ ధర్మాన్ని ఫాలో అవ్వండి, కానీ పక్క ధర్మం పక్క మతం యొక్క వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు అనేది సనాతన ధర్మం యొక్క ముఖ్య ఇంటెన్షన్. ఈ సనాతన ధర్మానికి బోర్డు ఏర్పాటు చేయడానికి మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇనిషియేటివ్ తీసుకున్నారు. దాన్ని ఏర్పాటు చేయడానికి మీరందరూ కూడా సహకరిస్తూ మీ మద్దతు సోషల్ మీడియా నుంచి కానీ మీకు ఏ విధంగా పాసిబుల్ అయితే ఆ విధంగా సపోర్ట్ చేస్తారని కోరుతున్నాను. Thank you అండి.
గోవిందా గోవిందా సేవ్ సనాతన ధర్మ, సేవ్ సనాతన ధర్మ. కావాలి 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 కావాలి. సేవ్ సనాతన ధర్మ, సేవ్ సనాతన ధర్మ. ధర్మో రక్షితి రక్షితః, ధర్మో రక్షితి రక్షితః. జై హింద్.